సార్ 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 అమ్మాయిని బయటకు పిలో సార్ వద్దు సార్ అమ్మాయిని బయటికి పిలో సరే సార్ ఇది సరే వదిలే స్టేషన్ కాల్ చేస్తాం సర్ సార్ వద్దు సార్ స్టేషన్కి ఫోన్ చేయొచ్చు సార్ అదే అమ్మాయిని బయటికి పిలో సార్ సార్ మాట్లాడుకుందాం సార్ దూరంగా ఉండవు ఇక్కడే ఉండవు సార్ హాస్పిటల్ దగ్గరే ఉన్నా సార్ ఇద్దరు దొరకాయరు సేమ్ కేసు సార్ అవును సార్ సార్ త్వరగా వికప్తా ఏం చేస్తాం కార్లో ఎవరు ఎవరు నువ్వు కరెక్ట్ టైంకి వచ్చావు జనార్దన్ ఇప్పుడే పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి మన వెహికల్ చెప్పాను చెప్పండి అట్టకే సిలుస హాస్పిటల్కి వచ్చారంట కార్లు అయితే చేసుకుంటున్నారు ఇది భలేగా ఉంది హాస్పిటల్కి వస్తే లోపల ఉండాలి కానీ కార్లు ఇటు చేస్తున్నారు ఏం చెయ్యట్లేదు సార్ చూశాను బాగుందిగా హాస్పిటల్ కిండి వచ్చా ఫ్రెండల్ ఫాదర్ హాస్పిటల్ ఉన్నారు సార్ ఎవరు ఫ్రెండల్ ఫాదర్ ఎక్కడ వాటిలో సార్ ఎల్లిగల్ సేవా ఎందుకు అంత ఉడికిపోతానా చాలా ఎత్తుందా సార్ లేదు సార్ దా దా చెప్తాను దా సార్ సర్ దా ప్లీజ్ సార్ మీరేం చెప్పండి సార్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చావా నిన్నే అడుగుతుంది హాస్పిటల్కి వెళ్ళి వచ్చావా ఫోన్ చేయి ఫోన్ చేసి సార్ ప్లీజ్ సార్ చెప్పండి సార్ ఇంట్రా కథలు చెప్తున్నావా పోలీసులు అంటే ఎర్రోళ్ళు అనుకుంటున్నావా లేదు సార్ కుదరదు వీటిని స్టేషన్ తీసుకెళ్లి నాలుగు కుదిరితే అన్ని చెప్తాడు ఇష్యూని పెద్ద చెయ్యకండి సార్ రేపు మా చెల్లి ఎంగేజ్మెంట్ కూడా ఉంది ఎంగేజ్మెంట్ పెట్టుకుని ఇక్కడ కార్ లో ఫస్ట్ నైట్గా వచ్చేసావా బాగా దోలుగా ఉన్నట్టుందిరా నీకు ఏడు చెప్తారు సార్ మరి కరోనా ఎఫెక్ట్ వల్ల ఇది బాగా కరువాచిపోయినట్టున్నారు పిల్లలు నేను ముందు ఇక్కడ చూశాను లేదు సార్ నేను ఇప్పుడు ఇక్కడికి రాలేదు సార్ లేదా నీ సిద్ధు సార్ ఏంటి సిద్ధార్థ సార్ మీ ఇల్లు ఎక్కడ వైజాగ్ వైజాగ్ లో ఎక్కడ కాలనీ సార్ ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడ ఫలితె హాస్టల్ లో ఉంటుంది సార్ ఇది ఉంది అమ్మాయి బయలుదేరు ఇది ఎంఈపీ కాలనీ ఆ దూరం నుంచి ఇద్దరు కారులో ఏడ్ చేయడానికి వచ్చారు ఏంటి సార్ ముందు అమ్మాయి పెళ్లి చేసుకోబోతున్నా సార్ ఇప్పుడు చెప్తాను సార్ మేము విజయనగరం వెళ్తూ టైడై దారిలో కార్డు రాపాం సార్ ఇది నిజం సార్ ఎలా నమ్మను ఫస్ట్ ఏం చెప్పా నీకు బాగోలేదు ఇక్కడ వచ్చానన్నా తర్వాత నీ ఫ్రెండ్ వాళ్ళ డాడీకి బాగోలేదు అన్నా ఇప్పుడే విజయనగరం వెళ్తున్నానని చెప్తున్నావు ఇటు చెప్పామని అబద్ధాలే అవును సార్ లేదు సార్ ఇది నిజం సార్ సార్ విజయనగరం వెళ్తుంటే ఇక్కడ కార్ పార్క్ చేశాం సార్ డ్రైవింగ్ చేస్తూ రొమాన్స్ అట్ చేసుకుంటారు అదే ఇట్లాంటి పార్కింగ్ ప్లేస్లో కార్ అనుకోండి కంఫర్ట్ గా చేసుకోవచ్చు కదా అంతేగా అంతేగా చాలా జరుగు అమ్మాయిని బయట సరే అమ్మాయి బయటకు వచ్చే ఎవరిని చూస్తే బాగోదు సార్ ప్లీజ్ సార్ అవుతున్నావేంట్రా నేనేమైనా జోకేసా జనార్థనా సార్ మీ ఫోర్ మోగుతోంది సార్ కొంచెం చెప్పండి సార్ ఆ కాలు ఎక్కడి నుంచో తెలుసా పెట్రోలింగ్ పోలీసులు అను నువ్వేం కంగారు పడుకో నువ్వు కారులోనే ఉండు నేను మాట్లాడి వస్తా ఓకే అమ్మాయి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి సార్ ప్రమాణం చేసి చెప్తున్నా ఏ తప్పు చేయలేదు సార్ కారుప పెళ్ళి ఎంతవరకు ఆగలేకపోతున్నారా కేసు పోయలేదు ఎంత ప్రాబ్లం మీకు ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు సార్ అమ్మాయిని చూసేనా వదిలేండి సార్ పట్టుకుంటా సార్ ఏంటిది సర్లే ఓ సార్ థ్యాంక్ యూ సార్ ఆ సారి చెప్పాలి కదా సార్ చూసుకుంటా లేంక్ యూ సార్ మన వెళ్ళిపోమన్నారు

నేను చూసినప్పుడు అది వాడు ఒళ్ళో కూర్చొని ఉంది ఏంటి గుట్టడు అంత పని చేసేసాడా మరి మా సూదిలో దారం తప్పు కదా సార్ ఎందుకు సార్ అలా చెప్తున్నారు మా వాడిని ఫుల్ చేసి ఎస్కేప్ అయిపోదాం అనుకుంటున్నావా చాలా తేడా నువ్వు సార్ నేను అలా చేయలేదు సార్ అలా చేయలేదా అలా చేయలేదా చేయలేదు సార్ అలా చేయలేదు మరి ఎలా చేసా అలా చేయకపోతే ఎలా చేసా చెప్పు సార్ నేనేం చేయలేదు సార్ మమ్మల్ని వెళ్ళవండి సార్ ఏంటి సార్ ఇది చూడు నిజం చెప్తే పంపిస్తా అమ్మాయిని కోగలించుకున్నావా చేసేవా లేదు చెప్పు నిజం చెప్పపోతే సార్ వదిలిపెట్టరు వాటేసుకున్నావా వాటేసుకుంటే ఒప్పుకో వదిలేస్తా చెప్పానా పాటేసుకున్నాక ముద్దు పెట్టావా అట్లాంటి ఏమనుంటే ఒప్పేసుకో ఏదో మా మాట నువ్వును సార్ ఇట్లాంటి విషయాల్లో చాలా చిట్టు సార్ వద్దు సార్ మమ్మల్ని వదిలేండి సార్ వాటేసుకున్నాక ఏం చేసావు ముద్దు పెట్టానని ఒప్పుకో వదిలేస్తా ముద్దు పెట్టావుగా ఎక్కడ పెట్టావు ఎక్కడ పెట్టావు ముద్దు ఎక్కడ పెట్టావు చేందాము ముద్దుగింత రా అర్ధార్థం చేసి అత్తనా రేటు అనుకుంటున్నావా మేము ఇద్దే మేము ఇద్దె సరే మమ్మల్ని వెళ్ళలేమని సార్ నువ్వు వెళ్దాం రా అలాంటి చూడు ఎలా ముద్దు పెట్టావు జనార్దన్ అతవర ఏం చేస్తున్నావు జనార్దన్ నేను ఇష్యూని పెద్దది చేస్తుంటే నువ్వు ఏం చేస్తున్నావు నేను రేట్ చేశాను మన పార్టీ గట్ అయిపోతుందని ఫీల్ కట్టి పార్టీలా ఉన్నారు టైంకి దొరికారు ఎలా వదిలేస్తాం ఎందుకంటే చూస్తున్నారు సార్ మమ్మల్ని వెళ్ళేవండి సార్ చూడండి మీరు చేసిన పనికి బట్టలు విప్పి పబ్లిక్ రోడ్ మీద బండి వస్తుంది జనార్ దాన్ని ఫోన్ చేసి కనుక్కో కనుక్కుంటా కనుక్కుంటా ఏం చేస్తుంటావు నువ్వు ఎస్ఎల్జీ ఇన్ఫోటెక్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్ అంత పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తా నువ్వు పాడు పని కోసం దూరం వచ్చావా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే అంత ఇబ్బంది అవుతుంది సార్ మీకు సార్ ఇష్యూని పెద్ద చేయకండి సార్ మీకు ఏం కావాలని ఇస్తా ఏ ఇది కుదరదు ఇటు ఫ్యామిలీని జనాల్ని మొత్తం పిలిచి ఇక్కడ పెళ్లి చేసేద్దాం ఇటు నీ స్టేషన్ తీసుకెళ్తే డబ్బులు పాడేసి జంప్ అయిపోతాడు అమ్మాయిని చూసాగా తోరసాని సార్ ఒక్కసారి కుదలేండి సార్ మీకు ఎంత కావాలని ఇస్తా ఎంత ఉంది దగ్గర పదివేలు పదివేలా అవును సార్ కామెడీ చేస్తున్నావా ఈ అమ్మాయిని వాడుకున్నట్టే నన్ను వాడుకోవాలనుకుంటున్నావా అదే క్రిప్ ఇంత క్యాష్ ఉంది సార్ ఇంకా కావాలంటే ఏ టీఎంలో డ్రా చేస్తాను ఎక్కడుంది ఏ టీ ఏదో ఒక ఏటీఎంని తీసి తల్లిండే మీరు లోపల కూర్చోండి పదవయ్యా బాబో పదా సరే వెనకాల వద్దు సార్ ఓకే సార్ ఏంట్రా బ్యాక్ సీట్లో కూర్చుంటే తప్పేంటి ఆ అమ్మాయి పక్కన వద్దు సార్ వెళ్ళు బండి బండితి బాగా మా సాని గర్ల్ఫ్రెండ్ ఏం చేయలే కానీ నువ్వు కాస్ ఛార్జ్ అయ్యి ఏ బాబా కానీ బండితి తీరా పండితి చూసావా కారులోకి దోవలు దూరేసాయి తలుపులు వేసుకోవద్దు ఇక కుట్టు కుట్టుగా వదిలిపెట్టావు సార్ మీరు వెనకాల కూర్చోండి సార్ ఎందుక రాజనార్దన్ వెనక వచ్చి కూర్చోండు అప్పుడు ఇది మన మధ్యలో ఉంటుంది కారు స్టార్ట్ చేయరా నువ్వు దాన్ని నేను టచ్ కూడా చేయను